ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
శారదా కోదండరామా
రామ
అంబా జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించుమే శారదాంబ అంబా జగదంబ భ్రమరాంబ.
మమ్ము ఆదరించే శారదాంబ అంబ జగదంబ భ్రమరాంబ
అరే తల్లి నిన్నే నమ్మినాను నన్ను కాపాడవే కల్పవల్లి తల్లి నిన్నే నమ్మినాను.
మమ్ము కాపాడవే కల్పవల్లి తల్లిని నేను నమ్మినా.
ఆహా ద్వాపర యుగమున ద్రౌపది దేవి
ఆ ద్వాపర యుగమున ద్రౌపది దేవి
కలియుగమందున కనకదుర్గమ్మావే అంబంబ అంబంబ జగదాంబ జగదాంబ అంబ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించుమే శారదాంబ అంబ జగదంబ భ్రమరాంబ.
జగదాంబ జగదాంబ భ్రమరాంబ భ్రమరాంబ మమ్ము ఆదరించే శారదాంబ అంబ జగదంబ భ్రమరాంబ.
ఇయా సందల్ల పుట్టిన సకాని మాకాలే
సందాల పుట్టిన చక్కని మంగారి
బెజవాడలోన కనకదుర్గమ్మావో
ఇయా బెజవాడలోన కనకదుర్గమ్మ
బొంబాయిలో నిన్ను మమ్మాయి అందోరు
ఇయా బొంబాయిలో నిన్ను మమ్మాయి అందోరు
పూలు కుంకుమతోని పూజలు ఎత్తోరు
పూల కుంకుమతోనే పూజలు చేస్తూరు.
గంధభక్షంతాలు ఘనముగా దల్లేరు అంబంబ అంబంబ జగదాంబ అలలలలలలలలలలలలల.
జగదాంబ జగదాంబ భ్రమరాంబ. ఆ
ఆగో రాజా గోవర్ధన మహారాజు కథ రెండో భాగం కథ ప్రారంభము. గోవర్ధన మహారాజు రెండో కళ్యాణం ఆడుట. మరి కథ ఎప్పుడు వారైనా ఆగో manchirial జిల్లా లక్షెట్టిపేట మండలము వెంకటరమణ గ్రామము బైరి లస్మయ్య ఒగ్గు కళా బృందము. మరి సహాయకులు దొడ్డి మల్లేశు, దొడ్డి శంకరు, బైరి మల్లేశు, డోలు వైద్యము, ఇరు రాయమల్లు, తాళము గుంట రవి. కథ ప్రారంభము. అయ్యా రాముడా రామణ రాఘవ రామ ఓ రామ భూలోక నగరం అందున ఓయమ్మాలారా రాళ్ళముని కూడా రత్నాపురి నగరము లోపల రాజు గోవర్ధన మహారాజు. మరి అమ్మవారి నీలారి కన్నా ఇద్దరు పిల్లగాళ్ళు తెలిసి భర్త చేతులు పెట్టి ఎనభై మరణమైపోయినా.
భార్య వాంగ చెప్పింది, ఓ నాద మరులగ్గమాడుకు మరు పెళ్ళి అడుగు నాద పిలగల్ల పైలు అని చెప్పి అన్నాడు. బుద్ధిగాను చెప్పింది. భార్య మరణం అయిపోయింది. ఆగో రాజు కంట చూసిండు దేవుడు. కట్టుకున్న భార్య కాలమై బాగా ఇద్దరు పిల్లగలు నా చేతులు పెట్టి రాజ్యమేల దేశమేల మంత్రి వాడిని పిలిచిండు, రాజ్యాన్ని అప్పచెప్పిండు. కొడుకా సుమిత్రమాన నా బిడ్డ రత్నమా దమ్మలేని పిల్లగల్లాగా వేసింది కొడుకు నా చేతులు పెట్టి వెళ్ళి బాగరా. అయ్యో అయ్యో నా కొడుకులారా ఎంత మోసం ఆగనా. అయ్యో నా కన్నా కొడుకా
ఎంత పోతావాయరా అయ్యో నా కొడుకురారా
మిములాను కన్న తల్లి కానీ భూమి మీద వేసి కథమేమో చూసినా తల్లి కానీ భూమి మీద వేసి
అందరే సోదరా కానీ భూమి
నా బిడ్డ రత్నమాదమ్మ ఆడి వల్ల రత్నం దక్కని మొగళ్ళ పిల్లగళ్ళు దక్కరంటారే. ఏనుగంత తండ్రి పోయిన ఏకుల గుల్ల తల్లున్న కాని బిడ్డో ఏడిళ్ళ ముట్టి పుచ్చమెత్తి దంచ వయసు కోటింటి కొట్టాలు దంచ బావునింటి బాసలు ఆగో కన తల్లి కడుపు కట్టుకొని పిల్లగల్ల కెట్టుకునే సారుకునే తల్లి అంటారే అమ్మా. బామా నీలారిగన్నే కొడుకులు పుట్టక ముందు కొడుకులు కావాలని కొల్లారి బండ్లు కట్టి మునిగని గుండవు లేదు మొక్కడి దేవుడు ఇద్దరు పిల్లగల్ల నా చేతులు పెట్టి వెళ్ళిపోతీ బామా. బామా నీలారిగన్నే గుళ్ళలింగం ఉంటే గుడికి అందం, పల్లె పిల్లగల్లుంటే బడికి అందం, వాళ్ళ మొగలు కూడా ఉంటే ఇంటికి అందమాట. బామా ఇల్లు సీకారు చేసి నువ్వు వెళ్ళిపోతివా. బామా ఇల్లు సీకారు చేసి
వెళ్ళే పోదువా
రాజు గోవర్ధన ఏమనుకుని నేను ఎడుతున్నా పిల్లగల్లు ఎత్తరు బుద్ధిరాని పిల్లగల్లు జ్ఞానం రాని పిల్లగల్లు అబసాడి బిడ్డలు మాకు సాడి బిందిన పిల్లగల్లు. ఆగో లోగిల్లో ఉన్న దాసి వాళ్ళ ఇళ్ళల్లో కొట్టిల్లు పరాయి వాళ్ళు భార్య లేని వాడిని పరాయి ఆడవాళ్ళు నా ఇంటికాడ ఉంటే ఎవరు ఏమనుకుంటు లోకం నిన్ను నాకు అత్తనుకుని దాసి వాళ్ళ ఇళ్ళ కొట్టిన ఇద్దరు పిల్లగళ్ళ సేద పట్టిండు. ఆగో తెల్లవాళ్ళైతే పిల్లగళ్ళకు వేడి వేడి నీళ్ళు కాకు తానం పోతాండు, పిల్లగళ్ళకు వంట చేస్తాడు, పిల్లగళ్ళకు అన్నం పెడతాడు. కొడుకుడు కూడా సంకలు ఎత్తుకొని బిడ్డని ఎడవ సంకలు ఎత్తుకొని పిల్లగళ్ళకు గోరు ముద్దలు పెడుతున్నాడా. ఒరే ప్రేమతోని పిల్లల పెంపు ఎత్తా ఉన్నాడా.
ప్రేమతోటి పిల్లల పెంపు చేస్తా ఉన్నాడా.
ప్రేమతోని పిల్లల పెంపు ఎత్తా ఉన్నాడా.
పిల్లల పెంపు చేస్తా ఉన్నాడా.
ఆ రాజా గోవర్ధన మహారాజు ఆ పిల్లగల్ల పెంపు ఎత్త ఉంటే రాళ్ళాముడి కూడా రత్నాపురి నగరములోన రాజు కచ్చిరి ఎల్తల్లో ఇళ్ళ ఉంటాండు.
మరి అటువంటి ఆ రాజు ఆ ప్రకారం ఇద్దరు పిల్లగల్ల ఏ రాజుడు పెంపి అయ్యని ఒక ఏడు రెండు ఏళ్ళు మూడు ఏళ్ళు ఇంత ఇంత చక్కని పిల్లగల్ల కనుక మూడేళ్ళ పిల్లగళ్ళు ఎప్పుడైతే అయిందో ఆ రాజ్యముడు ప్రతాని రామన్న చేతులు పెట్టిండు కదా.
ఆ
ప్రతాని రామన్న రాజ్యదేశ పరిపాలన చేస్తున్నాడు.
ఆ
రాజు లేని రాజ్యము దొరలేని రాజ్యము దోడు రాజ్యం అంటారు. రాజు లేడు కనుక అటువంటి ఒకరి మాట ఒకరింట లేరు. రాజ్యమంతా అల్ల కల్లోలమవుతున్నదట. రాజ్యమంతా అల్ల కల్లోలం కావంగా ఒకనాటి సమయం లోపల ఎరువులు ఎపళ్ళు కొలలు కొమట్లు మారి మాల సబ్బండవరు గడ్డాన కాపులు రాజా కచ్చేరి కాడికి ఏరావా చీరా రాజ కచ్చేరి కాడికి ఏరు వచ్చి ప్రతాని రామన్నతోడు ఏమంటారు?
ఆ
అయ్యా ప్రతాని రామన్న, రాజు లేని రాజ్యం తోడు లేని రాజ్యం తోడు రాజ్యం అంటారు. రాజు లేక అటువంటి ఒకరి మాట ఒకరింట లేడు.
ఆ
నాయకుడు లేని తండ నవాబు లేని జెండ అంటారు.
ఆ ఆ
అయ్యా ఇన్ని రోజులు భార్య అంటే అటువంటి భార్య లేదు కాబట్టి చిన్నపిల్లలని చెప్పి ఇన్ని రోజుల సంధి ఏమో అనుకున్నాము.
ఆ ఆ
ఇప్పుడు ఇంత ఇంత పిల్లగాళ్ళు పెద్దగా అవుతున్నారు.
ఆ
మరి రాజును ఏ విధమైన అటువంటి రాజ కచ్చేరి కాడికి దొరక రావాలని
ఏ
అని ఇంత మాట చెప్పిండు గురుడు. ప్రతాని రామన్న కళ్ళ చూసినారు. ఈ ప్రజలన్న మాట నిజమే అనుకున్నాడు.
ఆ
రాజును అటువంటి ఏనాడు కచ్చిరికి తోలక రావాలంటే మరి పిల్లలేమో సిన్నోళ్ళాయం,
ఆ
మరి పిల్లగాళ్ళ జాజటోళ్ళు లేరు. ఈ సమయం అందు వెళ్ళిపోయి రాజును ఏదన్నా విధం వేసి రాజును రెండో లగ్గం వేసుకునేటట్టు వెయ్యాలి
ఆ ఆ
అని చెప్పి ప్రతాని రామన్న తన దంటకాళ్ళ దాయికాళ్ళ ఎంబడి పెట్టుకుని గోవర్ధన మహారాజు ఉండే లోగిళ్ళకైనా
ఏ
ఇక లోగిళ్ళ బేటికమ్మా రామ రామ,
రామ రామ రామ
లోగిళ్ళ బేటికమ్మా రామ రామ,
మా
రామ రామ
ఇక రానివాసం ఉన్నాడమ్మా రామ రామ,
రామ రామ రామ
రాజా గోవర్ధనుండా మహారాజా
రాజా గోవర్ధనుండా మహారాజా.
మహారాజా.
రామ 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 రామ
రాజ గోవర్ధన మహారాజ గురుడా అయ్యా. అటువంటి జవాళ్ళు ఏరవచ్చి పిలిచే వరకల్లా రాజ గోవర్ధన మహారాజు గా సమయం లోపల ముగ్గురు పిల్లగళ్ళకు అటువంటి ఏనాడు కుదిరిపించిండు, పిల్లగళ్ళను వండ పెట్టిండు. ధన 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 ఎప్పుడైతే ఏరవచ్చిండు మహామంత్రి, అయ్యా మంత్రి రామన్న, ఈ మెట్టు మధ్యాహ్న పాలన అటువంటి ఏనాడు నా మేడ మేడకు ఎరవచ్చినావు.
ఆ ఆ మహారాజా, ఓయ్ ఓయ్. అయ్య
జలములు ఏబలు గొల్లలు కొమట్లు మాదిగి మాలస బండవరు గడ్డార కావులు కమ్మేవదులు సభావారందరూ క్షేమంగా ఉన్నారా
అయ్యా గోవర్ధన మహారాజా, ఆగో పట్నం పదివారు బాగానే ఉన్నారు కానీ పట్నం పది ఉన్న మాట ఇంటలేరయ్యా. ఆగో పిల్లగండ్లు సిన్నోళ్ళని భార్య మాట పట్టుకుని చనిపోగా నీ భార్య చెప్పిందని చెప్పి ఏనాడు పిల్లగండ్ల మరవకుండా లోగిళ్ళ ఉంటున్నావయ్యా. పిల్లగండ్లు సిన్నోళ్ళు కాడి పిల్లగండ్లు పెంపు చేసే మరకు ఆడి కావాలి. నువ్వు రెండో లెక్క లెక్క వాడావు, రెండో లెక్క లెక్క వాడావు, ఏ రెండో పెళ్ళి నువ్వు పెళ్ళి ఆడావు. రాజా నువ్వు రెండో పెళ్లి చేసుకుంటే ఆ చేసిన భార్యని పిల్లగండ్ల పోషించి నువ్వు రాజ్యం వేలచ్చయ్యా. అవి ఇంత మేడాలు మాట వలికేనా?
అని నంత లోపల గురుడా అయ్యరారా.
ఆ
రాజగోవర్ధన మహారాజు ఏమంటాడు? ఒరే మంత్రి వాడు ఎంత మాట అన్నావు కొడక,
ఆ
మరి అటువంటి కట్టుకున్న భార్య ప్రాణం వెళ్ళిపోంగ ఇద్దరు పిల్లగల్ల నా చేతులు పెట్టి ఏనాడు వెళ్ళిపోయారా.
ఆ
కట్టుకున్న నా భార్య ఏమన్నది? నాదా ప్రాణేశ్వర, నువ్వు మరొక లగ్గ వాడకు మారు వాడని తెచ్చుకోకు, అటువంటి ఏనాడు చూడు నా పిల్లల సారి పెంచి పెద్ద అన్నది. కట్టుకున్న భార్యకు మాట ఇచ్చినా నేను రామ రామ, నేను మరొక లగ్గం వేసుకుంటే నా పిల్లలాగా అవుతారు దేవదేవా, నేను మరొక కళ్యాణం వేసుకోను, నాకు వద్దు.
ఆ మంత్రివాడి కళ్ళ దూసిండు.
ఆ
రాజా రెండో పెళ్లి చేసుకోడు చేసుకోనన్నావు కదా, ఆగో నువ్వు రెండో పెళ్లి చేసుకుంటాడు చేస్తున్నాడు.
ఆ
మంత్రివాడు ఆడికెళ్ళి ఎక్కడికి బయలుదేరిండు?
ఆ
కట్టగడపడి ఏడంత్రాలు మేడందు భోగం వల్ల మేడ భోగం వల్ల మేడ జర వచ్చినాడు. భోగం వల్ల పిల్ల భోగమా కలవాతి, ఓ భోగమా కలవాతి. ఆగో ఆడిదాన్ని చూస్తే మగవాని మనసు అలసిపోతుంది, ఆడిదాని మనసు అగ్గిలాంటి మగవాని మనసు పచ్చి లాంటిదమ్మా. ఇవాళ రాత్రి వేళ రాజు మనసు మార్పిచ్చి రాజు పెళ్లి చేసుకుని అది తిరిగి ఎండు బంగారు వరడాలు ముత్యాలు వరడామ టెంకిలు ఎండు బంగారం ఇత్తనం ఒప్పుకున్నాడు. ఆ మంత్రివాడి నాడు వెళ్ళిపోయాను. భోగం వల్ల పిల్ల నాయమ్మ భోగమ కలవది కండ దూసినాదా.
రాజభవనానికి వెళ్ళిపోతే అందంగా తయారైంది. నిలుగాయ బొమ్మ నుండి సొమ్ములు పెసరగాయ బొమ్మలు పెండు సొమ్ములు కొప్పుల సేదరి మాడబిల్ల గంగదార కొప్పు తైనిండా మల్లె పూలు పెట్టింది అమ్మవారు ఆడపిల్ల ఆత్మనాథ విల కలిగాంధారి మాంధారి అల్లా. హరే భోగ వల్ల పిల్లరా ఎన్నియాలో ఎన్నియాలో బంగారు బొమ్మరా ఎన్నియాలో
ఎన్నియాలో ఎన్నియాలో
పిల్లరా ఎన్నియారో ఎన్నియారో బంగారు బొమ్మరా ఎన్నియారో
ఆ గల్లు గల్లు ఆడి విల్ల ఎన్నియాలో ఎన్నియాలో గజ్జల్ల నాదమోల ఎన్నియాలో.
ఎన్నియాలో.
గల్లు గల్లు అడవిల్ల ఎన్నియారో ఎన్నియారో గజల్ల నలవార ఎన్నియారో.
ఆత్మరాత్రి కలిగాంధారి మాందరి గల్లు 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 ఆటలు ఆడుకుంటా పాటలు పాడుకుంటా ఒయ్యారములక పోసుకుంటా ఆ రాజుగారి మేడకు ఎన్నియాలో ఎన్నియాలో రాని వత్త ఉన్నదమ్మ ఎన్నియాలో.
రాజుగారి మేడకమ్మ ఎన్నియారో ఎన్నియారో రాణవద్ద ఉన్నారమ్మ ఎన్నియారో.
అచ్చిన భోగం వల్ల పిల్ల ఏము చేసి రాజు బందరు తలుపులు బంధించిండు. ఇద్దరు పిల్లగళ్ళ పట్టుకొని చీకటి మానగల్లోనే వండుకొని ఉన్నాడా. ఆగో రాజు ఎట్ట తలుపు తీయాలి నా వద్దకు రానని భోగం వల్ల పిల్ల ఏమంటే మొత్తుకుంటుంది. ఓ రాజ గోవర్ధన మారదు ఆత్మనాథులు ఆడదాని ఎంబడి నా ఎంబడి దొంగలు పట్టరు, నా ప్రాణం ఇద్దరు తలుపు తీయవయ్యా. ఓరే లబ్బ లబ్బ అని మొత్తుకుంటాది, లబ్బ లబ్బ అని మొత్తుకుంటాది.
లబలబాని మొత్తుకుంటాయి, లబలబాని మొత్తుకుంటాయి.
ఏ భోగం వల్ల పిల్ల ఉన్నది, భోగం వల్ల కాలవాతేమో.
భోగ వల్ల పిల్ల ఉన్నది, భోగ వల్ల కలవదేమో.
ఆ రాజు మేడ ముందు లబ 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 మొత్తుకుంటా ఉంటే
అర్ధరాత్రి కలిగి గాంధారి అల్ల రాజ గోవర్ధన మహారాజు ఇద్దరు పిల్లగల్ల నిద్ర పుచ్చినాడు. అయ్యనాడైనా గాని భోగముదాని మాటలు ఈయన పడుతున్నాయి దేవుడా.
ఆ
అరే రే ఏమిటి అర్ధరాత్రి వేళ ఆడి వాళ్ళ మాటలు వినొస్తున్నాయి. మంచాలకెళ్ళి లేచినానికి దగ్గర ఉరికచ్చి కడ దర్వాజ కాడిచి తలుపు తీసినాడు. ఆ తలుపు తీసి చూసి వరకల్లా అపురూప సుందరి అపురూప సౌందర్యవతి ఎవరో ఈ పిల్ల. అమ్మా అమ్మా ఈ అర్ధరాత్రి వేళ కలికి గాంధారి అల్లా ఎవరమ్మ నువ్వు?
రాజు తలుపు తీయంగా లోపల మొత్తుకుంటా లోపల ఎర వచ్చింది, లోపల బిడం పెట్టింది. ఓ రాజా గోవర్ధనమా,
అంత లోపల రాజు రాజుకు గుండెలు గుబిల్లు అన్నాయి, కార్యాలు జల్లు అన్నాయి. అమ్మా నా లోనికి ప్రవేశించి అటువంటి ఏనాడు తలుపులు పెట్టావు, ఎవరు నీవు, ఎందుకొరకు వచ్చినవు?
ఆ ఆ ఓ రాజా గోవర్ధనమ, నా పేరు భోగము కలవతయ్యా. ఓ రాజా నీవిన జాలి కలిగి నీవిన ఏనాడు గనక ఆలోచనతో ఎరవచ్చాను. ఇద్దరు ఓ కొడుకు ఒక బిడ్డ ఇద్దరు పిల్లగాళ్ళు రాజా, నువ్వు రాజ్యం వెళ్తావు ఏనాడు మరొక భార్యని పెళ్లి చేసుకుంటలేవు.
నేను చూస్తే నీలంపు సాగని ముఖం బంగారు సాగని మీద నా మనసు పడ్డదయ్యా. రాజా నేను చూస్తా ఉంటే అంత చందంగా ఉన్నావు, ఏనాడు చిన్న వయసు లోపల భార్యను పోగొట్టుకున్నావయ్యా. ఆగు ఆడుకోని అల్లంగా పాడుకోని అల్ల నవ్వే తుల్లి కూడి బతికయ్యల్లా. ఆగో ఈడు పోయినాక చూడుండుకు వయసు పోయినాక భార్య ఉండి ఏమో అయ్యా రాజా ఓ రాజా. రాజా నీకేం భార్య లేదు, నాకేం భర్త లేడు రాజా, నేను భోగవదాన్ని ఉన్నా. అయ్యా నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు,
నీకు వారు లేరు, నాకు నా వారు లేరు.
నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు,
నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు.
ఇద్దరము ఏకమైదామే ఓ రాజవర్యా,
ఇద్దరామయ్య కమైదావే ఓ రాజవర్య,
యా ఇద్దరము ఏకమైదామే ఓ రాజవర్యా.
ఇద్దరామయ్య కమైదావే ఓ రాజవర్య.
పొడల పొడల కట్టాననువా పొడిసి వచ్చేసందామా,
పొదల పొదల కట్టాను పొడిచి వచ్చేద్దామా,
పొడల పొడల కట్టాననువా పొడిసి వచ్చేసందామా,
పొదల పొదల కట్టాను పొడిచి వచ్చేద్దామా.
సందమామ కన్నా చక్కగా ఉన్నావో వయ్యారి రాజా.
సన్నవాకడ సక్కగున్నావే ఒయ్యారి రాజా, రావు రావు రాజా రాజా, అన్నకాడ పోయే రాజా, ఆటలాడరాదు రాజా, బుధము తాకుతుంటే రాజా, బుద్ధులన్నది రో రాజా, బుద్ధులన్నది రో రాజా.
ఇయ్యా రావు రావు రాజా రాజా అన్నకాడ పోయి రాజా ఆటలాడదారు రాజా, నీకు బుధము దాకుతుంటే రాజా నా బుద్ధులన్న వీరో రాజా, ఇక బుద్ధులన్న వీరో రాజా, రావయ్యా నా కోకిలి చేరవయ్యా.
రాజా గోవర్ధన మహారాజు దేవా రామా
ఆ
ఒసే పాపాత్తులాల, అర్ధరాత్రి అటువంటి చూడు ఎవరో ఆడివారు ఆపతున్నదని నేను తలుపు తీసిందమ్మా.
ఆ
పాపాత్తురాలంగా అటువంటి ఏనాడు నా భార్య లేని వాడను నేను, నా పిల్లలు చిన్నోళ్ళు, నా మీద కోరిక కలిగి ఇలాంటి మాటల వరకు కూడా నీకు ధర్మము కాదమ్మా,
ఆ ఆ ఓ ఓ రాజా గోవర్ధన మరి వెళ్ళిపో వెళ్ళిపో అంటున్నావు కానీ భోగవదాన్ని ముందు ఆటపాట అన్న ఏనాడు అరగంట టైం గడిసి బాయనయ్యా.
వెళ్ళిపో.
రాజా నేను వెళ్ళిపోతే గాని అన్న మాట తప్ప వద్ద మాటాడి తప్ప పలికి బొంక పూతే ఆకాశం ఇద్దరు పిల్లగల్ల తోడు బామాను కోరుకున్న కోరికిత్తనాని. ఆగో అయ్యను ఓటు పెట్టవయ్యో, ఓటు పెట్టి ఒక్క మాట నేను వెళ్ళిపోదనయ్యా.
అంతలోన గోవర్ధన మహారాజు ఏమనుకుంటాడు, ఇది భోగముది కదా, డబ్బు మీద ఎండి మీద బంగారం మీద ఆశపడుతుంది, దీనికి ఏదో కోరుకున్నది అనుకున్నాడు.
ఆ
దీని పీడ వదిలించుకోవాలనుకున్నటువంటి గోవర్ధన మహారాజు సరేనమ్మా అన్న మాట తప్ప వద్ద మాట అటువంటి ఏనాడు మరణించిన నా భార్య పాదసాక్షి, మరున్న నా ఇద్దరు పిల్లల పాదసాక్షి, ధనము ధాన్యం వెండి బంగారం అటువంటి గోకొండ రొక్కాలు పుష్ప రాకాలు కుడువ బంగారు తాగ వెండి గ్లాసులైనా నువ్వు కోరినా కోరిక నేను కాదనలేను బాబా.
ఆ ఆ
మాట తప్పలేడని భోగదాని చేతుల చెయ్యేసిండురా గోవర్ధనరాజు.
సిక్కినవయ్య సిక్కముల బిడ్డల దొరికినవు దోసకాయ కొడవలోలే. రాజా ఈ వయసు ఎన్నాళ్ళు ఉంటది? ఆవు పాలు ఎన్నాళ్ళు, ఆచారం ఎన్నాళ్ళు, బర్రె పాలు ఎన్నాళ్ళు, భాగ్యం ఎన్నాళ్ళు, మనిషికి ఒంట్లో రక్తం ఎన్నాళ్ళు, ముఖం మీద కల ఎన్నాళ్ళు? అయ్యో ఓ రాజనా చేత చేసావు రెండు లగ్గ మేడవయ్యా రామరామ, రెండో లగ్గ మేడవయ్యా రామరామ. రాజా నువ్వు రెండో పెళ్లి చేసుకుని నీ అచ్చసిన భార్య పిల్లగల్ల పోచి నువ్వు రాజ్యమేల వచ్చునయ్యా.
అమ్మా అంతలోన రాజుకు గుండెలకు విలువని డొక్కల కారు డొల్లాడవడ్డనమ్మా. ఏమిటే భోగముదానంగా తాడు లేని కట్టు కట్టి గొడ్డలేని చెక్కలేసినట్టు చేసాడు.
ఆ
దైవమా ఎంత మోసమైపోయనా
ఆ
రామా.
ఆ
చీపాపాత్రులు ఎంత మోసం చేసినవు, నా దగ్గర వాగ్దానము తీసుకో నన్ను అరికట్టు కట్టినట్టు కట్టివి. అందులోనే రాజు విచారం ఆయన మరి భోగం దానికి మాట ఇచ్చిన నా పిల్లల పాద సాక్షన్న, మరి ఒకవేళ నేను కళ్యాణం చేసుకోకపోయినా నా పిల్లలకేమి జరుగును?
ఆ ఆ ఆ ఆ
దైవమా నేనేమి ఏతును? సరణమ్మా భోగం దాన వెళ్ళిపో నువ్వన్నాడు. బలబల తెల్లారి బ్రహ్మణారు వరకు అంబటల్ల పొద్దు ఏనాడు కావంగా
ఆ
అరగంట విచారపడ్డాడు గోవర్ధన మహారాజు. అయినా నేను మాట ఇచ్చే మాట తప్పలేను, నా ప్రాణం పోయిన మంచి మాట తప్పలేను, అయినా తప్పనిసరిగా నేను రెండో కళ్యాణం చేసుకుంటానన్నాడా. అటువంటి కవరు పంపితల కింద ప్రధాని రామను వినిపించినాడు. ప్రధాని రామన్న, ఎందుకంటే చూడు నేను మరొకో లగ్గం చేసుకోవాలి, ఎందుకంటే నా పిల్లలు చిన్నోళ్ళు కదా, నా పిల్లలు చిన్నోళ్ళు కాబట్టి నా పిల్లల పెంపకాన్ని మరొక ఆడిది నాకు కావాలి అని చెప్పి మహామంత్రి వారు, ఎందుకంటే చూడు పిల్లలు ఉన్నారని తెలిస్తే ఎవరు నన్ను కళ్యాణం చేసుకోరు, ఎందుకంటే వేరే ఏడంత్రాల భవనం కట్టించి ఆ ఒంటి టంపం మాల మీద ఏడుగురు దాసుల దగ్గర నా ఇద్దరు పిల్లగల్లా ఏనాడు ఉంచాలి.
నా బంగారు పైపు ఓట పట్టుకొని అటువంటి రాజ్య రాజ్యాలు దేశ దేశాలు తిరగండి, మా రాజుకు కళ్యాణం కాలేదు అని చెప్పి అబద్ధమాడి ఏనాడు నా పేరు మీద చక్కని పిల్లలు తీసుకొచ్చి ఏనాడు తీసుకొచ్చినట్లయితే నేను కళ్యాణం చేసుకుంటాడంగా.
ఆ
అగజూడవయ్య రాజా గోవర్ధన మహారాజు వేరే అద్దాల మేడ లోపల ఇద్దరు పిలగళ్ళ ఉంచిండు.
ఆ
పిల్లగళ్ళను దాచిపెట్టి అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు తిరిగి మాణిక్యాల కోటేల మలధర్మరాజు మలధర్మరాజు అటువంటి ఏనాడు కాసుమాదేవి కన్న బిడ్డ ఆడవిల్ల గౌరీదేవి గౌరీదేవి అనే అమ్మాయిని తోలు కచ్చుకొని రాజా గోవర్ధన మహారాజు రాళ్ళముడి కోట రత్నాపురి పట్టణం లోపల రెండో లగ్గ మాడావటే రామరామ, రెండో లగ్గ మాడావటే రామ రామ.
ఆ
ఇయా రాజా గోవర్ధనుండు రామ రామ. అగజుడవయ్య భార్య గౌరీదేవి తోటి కలిసిమెలిసి కాపురం చేసుకుంటా దివ్యంగా రాజ్యమేలుతున్నాడు. అగో దాసోళ్ళ దగ్గర ఇద్దరు పిల్లగల్ల ఉంచిండు కదా.
ఆ
భార్య భ్రమల పడ్డాడు రాజు, ఇద్దరు పిల్లగలను మర్చిపోయిండు. కొడుకు సుమిత్ర మహారాజు బిడ్డ రత్నవతమ్మ దాసుల చేతిలో ఏనాడు పెరుగుతున్నారమ్మా.
అల్లో ఇద్దరోగా పిల్లలు
పిల్లలు ఇద్దరు పిల్లలు
ఇద్దరోగా పిల్లలు దాసి వల్ల చేతుల
చేతుల
పెంపైతానే ఉన్నారా.
పెంపైతానే ఉన్నారా?
ఆ ఇద్దరు పిల్లలు ఏనాడు పెంపైతే ఉన్నారో ఎప్పుడు కానీ దాసి వల్ల కనిపిస్తాను, తానం పోతాను, అన్నం పెడతాను, వాళ్ళ పళ్ళ దూతాను, గారభంగా దాదుకుంటాను. కన్నా తల్లి కనిపించలేదు, కన్న తండ్రి కనిపించలేడు అమ్మా. ఆగో అడవిల్ల రత్నం అది కళ్ళ దూసిందా రత్నమాదమ్మా. దాసి వల్ల దాదుకుంటాను కానీ మా తల్లి ఎటువాయ మా తండ్రి పెడతాని పిల్లగళ్ళు. ఆగో అన్న వద్దకు వచ్చినది అడవిల్లో, అన్న వద్దకు వచ్చినది అడవిల్ల.
అన్న
ఈ అన్నరా అన్నరా అన్న, ఈ అన్న సుమిత్ర రాజా నాన్న,
అన్న
ఈ ఒక్కనాడు ఒక్కరోజు నాన్న
ఒక్కనాడు ఒక్కరోజు నాన్న
మన తల్లి కనిపించలేదు నాన్న,
మన తల్లి గారు విత్తలేదా నాన్న,
మన తండ్రి కనిపించలేడే నాయన్నో, తండ్రి కనిపించలేడే నాయన్న.
మన తండ్రి గారు విత్తలేదే నాన్న, తండ్రి గారి విత్తలేడే నాన్న.
ఇద్దరు పిల్లగల్లే కలకల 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 కన్ని తీసుకుంటా దాసి వాళ్ళ వద ఎల వచ్చిండ్లు, దాసి వాళ్ళ వినవరిగిన్లు. అమ్మా ఓ తల్లులారా, మమ్మల్ని కన్న తల్లి ఏడవైంది, మా తండ్రి ఏడవైంది అమ్మా, మాకు అమ్మ నాన్న లేరా, మా అమ్మల ఏనాడు ఎవరు కన్నారమ్మా?
ఈ పిల్లగాళ్ళు ఏడువంగా ఏడుగురు దాది వాళ్ళ కళ్ళ చూసిండ్రు. అమ్మా ఏమని చెప్పు అంటాం, మీరు చిన్నప్పుడు మీ తల్లి మరణమాయనమ్మా, మీరు మూడేళ్ల పిల్లలైనాక మీ తండ్రి చూడు ఏనాడైనా కానీ మిమ్మల్ని సాటు గుంచి మీ తండ్రి మరకో కళ్యాణం చేసుకున్నాడమ్మా. భార్య భ్రమల పడి ఏనాడు నీ దగ్గరికి మీ తండ్రి అస్సలేడు. ఇద్దరు పిల్లగల్ల గుండె జల్లు అన్నది గురుడా అయ్యలారా.
ఆ ఆ
అమ్మా అమ్మ మా నాయన ఎక్కడున్నాడే అమ్మా అమ్మా
ఆ ఆ
అమ్మా మామ నాయనను చూపించరాక అటువంటి అన్నము తిరగండి దాగమనంగా.
అరే రాజు గోవర్ధన మహారాజు కథ రెండో భాగము కథ సంపూర్ణమయ్యా. ఆగో ఈ కథ చెప్పిన వారు manchirial జిల్లా లక్షెటిపేట మండలము వెంకట్రావుపేట గ్రామము ఒగ్గు కళా బృందము బైరి లస్మయ్య బృందము, సహాయకులు దొడ్డి మల్లేశు, దొడ్డి శంకరు, బైరి మల్లేశు, డోలు వాద్యము ఏరు రాయమల్లు, తాళము గుంటారవి. ఏషా జయమంగాళారతి సర్వేషా జయమంగాళారతి
మంగళారతి సర్వేశ జయ మంగళారతి
నారీ జయమంగాళారతి నారాయణ జయమంగాళారతి
నారాయణ జయ మంగళారతి నారాయణ జయ మంగళారతి
నారీ జయమంగాళారతి నారాయణ జయమంగాళారతి
నారాయణ జయ మంగళారతి నారాయణ జయ మంగళారతి
విష్ణు జయమంగాళారతి విశ్వరా జయమంగాళారతి
విష్ణు జయ మంగళారతి సారా జయ మంగళారతి
విష్ణు జయమంగాళారతి విశ్వరా జయమంగళారతి.
విష్ణు జయ మంగళారతి సారా జయ మంగళారతి.
మంగళం మంగళం మాదేవదేవునికి మల్లా మేలేటి మల్లయ్యకు
మంగళ మంగళ మహాదేవునికి మంగళారెడ్డి మల్లయ్యకు కొట్టు కొమ్మలు కొట్టి గొల్ల ఎంపలు పెట్టి గోల్కొండ గొల్ల కేతమ్మకు నాలుగొండ మేడలాదేవుడికి ఆ సిద్ధారి రాత్రి మేడలమ్మకు సత్యమైన గొల్ల కేతమ్మకు పొంగుదోడ పోసమ్మకు ఆ ఎల్ల ఎవరవాడ రాజన్నకు
ఒట్టి కొమ్మలు కొట్టి గొల్లయంపులు పెట్టి గోవు కొండల విని గొల్లకేతమ్మకు బావు కొండల విని మేళనాదేవికి సిత్తార్యాభిరా శ్రీ మేళలమ్మకు సత్తమైన గొల్లకేతమ్మకు పొంగుతో వచ్చడి పోషమ్మకు ఎల్ల యమలవాడ రాజన్నకు ఏడు కొండల విని ఎంకన్నకు
ఏడుకొండల ఎంకన్నకు ఏడుకొండల ఎంకన్నకు మంగళ మంగళ మహాదేవుడికి.
ఏడు కొండల విని ఎంకన్నకు మంగళం మంగళం మా దేవదేవునికి మంగళం నీరాజనం దీపము ధూపము సమర్పయామి శ్రీ మల్లికార్జున స్వాముల వారికి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.